హలో డాక్టర్, ఎలా ఉంది మా కోడలికి? ఏం పర్వాలేదు, ఇందాకనే మత్తు ఇంజెక్షన్ వేసాను. కాసేపు స్పృహలో ఉండదు. తర్వాత మేము సిజేరియన్ చేసి ఆపరేషన్ చేస్తాము. ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. మీరందరూ బయట వెయిట్ చేయండి.
Okay doctor.
అరే ఎందుకు అంత టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతున్నావు? ఏం టెన్షన్ పడకు. అయ్యో చెప్పడం మర్చిపోయాను, మీ అత్తయ్య గారికి ఫోన్ చేశావా?
చేశానమ్మా ఇందాకే అత్తమ్మకి.
ఆపరేషన్ అయిపోయింది మేడం, బాబు పుట్టిండు.
నా బాబు పుట్టాడా? ఓ, ఎంత ముద్దుగున్నాడో, సేమ్ అచ్చం మా కొడుకులాగానే ఉన్నాడు. అంతా మీ డాడీ పోలికనే. మా బజార్లో బంగారు కొండ. చిచ్చి నాన్న కూచులు బంగారం చిచ్చి. అక్క మీ కూతురికి బాబు పుట్టిండు. చాలా సంతోషం అబ్బా, ఎంత మంచిగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, ముట్టుకుంటే మాసిపోయేటట్టున్నాడు మా మనవాడు. అమ్మో అంతా మా కూతురు పోలికనే వచ్చింది. అమ్మో ఎంత మంచిగా ముద్దుగా లడ్డుగా ఉన్నాడు పిల్లగాడు. నా దిష్టే తగిలేటట్టున్నాడు. చిన్ని నాన్న, చిన్ని బుజ్జి కన్నయ్య, మీ అమ్మమ్మ వచ్చింది, లేవే కళ్ళు తెరవే, మీ అమ్మమ్మ వచ్చింది.
పొరుగు దిష్టి పొరుగు దిష్టి అందరి దిష్టి పోవాలి. అమ్మో మా మనవడి మీద ఎవరి కళ్ళున్నా పోవాలి.
తూ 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 చి. నాయనా కళ్ళు తెరవే, మీ అమ్మమ్మ చూడే నీకేం తీసుకొచ్చింది, బట్టలు పండ్లు అన్నీ తీసుకొచ్చింది. చిన్ని నాయన కళ్ళు తెరువు చిన్ని నాయన. అమ్మ చెట్ట తెచ్చింది చిన్ని నాయన, నీకోసం చలి పెడుతుందని. అమ్మా సుధా కొంచెం పాలి అమ్మ, పిల్లలకి ఏడుస్తున్నాను.
సరే అమ్మా.
మీ ఇంటికి తీసుకెళ్ళండి, ఇక డాక్టర్ బెడ్ రెస్ట్ అని చెప్పారు, ఏమి పనులు చేయొద్దని చెప్పారు. మీ ఇంటికి తీసుకెళ్ళండి అక్క. సరే తీసుకెళ్తాను.
ఇప్పుడు బెడ్ రెస్ట్ అని మా అమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఏమో వాళ్ళ ఇంట్లో అన్ని పనులు చేయించుకుంది. చేత కాకపోతేనేమో మా అమ్మ చేయన్నా ఇప్పుడు నాకు. హాయ్ ఫ్రెండ్స్, హలో. ఇందాక అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు చూసే ఉంటారు కదా, మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి మరికొన్ని కంటెంట్స్ మీరు చూడాలనుకుంటే మన HV cartoon creationని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి friends for more notifications. Bye bye friends.